Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం సూపర్ డూపర్ హారర్ స్టోరీ తులసీదళం. ఈసారి మన తులసీదళం ఎపిసోడ్కి కొంత పెద్ద గ్యాపే వచ్చింది కదా, సో చాలామంది స్టోరీని కొంచెం మర్చిపోయి ఉంటారు. మనం గనక వాటిని ఒక్కసారి రివైజ్ చేసుకుంటే మళ్ళీ దారిలో పడిపోతాం. ఏం లేదండి, చెప్పాను కదా, వేరే వాళ్ళ ఛానల్స్కి కూడా చేస్తుండడం, తర్వాత న్యూస్ చెప్పడం, వీటన్నిటి వల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువయ్యి కొంచెం టైం లేక మన ఛానల్కి వర్క్ చేయడం అన్నది నాకు కుదరట్లేదు. బట్ మీరందరూ అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను, ఆశిస్తున్నాను కూడా. ఎందుకంటే నిజం చెప్పాలంటే సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం ఈ మధ్య పెరుగుతున్నారు. So thank you so much for each and every subscriber of my channel. కొద్దిగా అటు ఇటు అయినా కానీ మీరు అన్సబ్స్క్రైబ్ చేయకుండా నన్ను భరిస్తున్నందుకు thank you so much మరొకసారి. ఇంకా చాలా చాలా స్టోరీస్ ఎన్నో వస్తూ ఉంటాయండి, ప్రతి ఒక్కదాన్ని కూడా ఫాలో అవ్వండి. ఈ మధ్య మళ్ళీ ఇది భైరవుడి కథ కూడా స్టార్ట్ చేశాను కదా, మీకు ఏమాత్రం కొంచెం అటు ఇటు కన్ఫ్యూజన్లో ఉన్నా మీరు ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు మొత్తం స్టోరీస్ అన్నీ ఏమేమి ఉన్నాయి, ఏమేమి అప్లోడ్ అయ్యాయి అవన్నీ తెలిసిపోతాయి. సో ఒక్కసారి ప్లేలిస్ట్లో కూడా చూడండి, ఓకేనా? అండ్ కథని పూర్తిగా వినండి, తప్పకుండా కామెంట్స్ మాత్రం పెట్టండి అబ్బా, ఎందుకంటే మీ ఫీలింగ్స్ ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు అన్నది నాకు తెలుస్తుంది కాబట్టి please do comment for each and every episode, ఓకేనా? కొత్తగా రమగారు సబ్స్క్రైబ్ చేసుకొని పాతది అదేంటి వెన్నెల్లో ఆడపిల్ల ఎపిసోడ్ చూసి మ్యూజిక్ బాగా లేదు అని చెప్పి కామెంట్ పెట్టారు. అయితే రమాదేవి గారు, first of all thank you for subscribing my channel and comment పెట్టినందుకు కూడా thank you so much. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, అప్పుడు అంటే మీరు చూసింది పాత ఎపిసోడ్ కాబట్టి అప్పుడు మ్యూజిక్ ఉండేది. ఇప్పుడు నేను నా ఛానల్లో మ్యూజిక్స్ కానీ లేదా వేరే కొత్త కొత్త ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ ఏం పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి. జస్ట్ నాకు తోచింది ఎప్పుడైనా నా ఓన్గా నేను వీడియో తీసి ఒక వీడియోలాగా పెడుతున్నాను. అంటే హారర్ స్టోరీస్కి అట్లా చీకటిని అట్లా ఏదైనా తీసి పెడుతున్నాను, లేదా ఇప్పుడు రొమాంటిక్ స్టోరీస్ జస్ట్ లైక్ వెన్నెల్లో ఆడపిల్ల ఇలాంటి స్టోరీస్కి అయితే ఏదో ఒకటి మంచి పూలు ఇలాంటివి ఉన్న ఏదైనా సీనరీ నాకు తోచిన నా సెల్లో రికార్డ్ చేసి పెడుతున్నాను. If not possible అంటే ఒకవేళ అది కూడా నాకు వీలు కాకపోతే ఏదైనా నార్మల్గా ఒక వీడియో పెట్టి దాని వెనకాలే నా వాయిస్ వచ్చేలా చేస్తున్నాను, కానీ మ్యూజిక్ మాత్రం ఏం పెట్టట్లేదండి. అది అప్పుడు పెట్టినప్పుడు కాపీరైట్స్ విషయం నాకు తెలీదు, ఇప్పుడే మ్యూజిక్స్ పెడితే కాపీరైట్ పడుతుందని తెలిసింది కాబట్టి నేను మ్యూజిక్స్ని కూడా ఆపేస్తున్నాను, ఓకేనా? Thank you for subscribing and thank you for your comment. ఇక ఈనాటి మన ఎపిసోడ్ స్టార్ట్ చేయబోయే ముందు లాస్ట్ టైం ఏమైంది అంటే ప్రొఫెసర్ జయదేవ్ని కన్సల్ట్ చేస్తుంది శారద. సో అతను పాపకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి రెడీ అయిపోతాడు. ఆ తర్వాత ఏమైందో ఈనాటి మన ఎపిసోడ్లో చూద్దాం. Please do comment for each and every episode, ఓకేనా? So let's start our తులసిదళం. ఏమిటి రోజు ఎవరో కొత్తగా ఇంట్లోకొచ్చారు అని అడిగాడు సరస్వతి. ఎవరో ప్రొఫెసర్ అట, పైడి తల్లి నవ్వాడు. ఎంత ప్రొఫెసర్ అయినా మన మంత్రాలకి ఎదురు నిలవలేడు. పురాతనమైన క్షుద్ర విద్యలకి రీజనింగ్ ఇవ్వలేడు. సరస్వతి, అది కాదు సమస్య, రాత్రంతా ఆ పాప దగ్గర కూర్చునేలా ఉన్నాడు. అలా అయితే 12ంటికి అంటూ మధ్యలో ఆప్చేశాడు. పైడి తల్లి మళ్ళీ నవ్వాడు. <laughs> ప్రొఫెసర్లు ఎంత తెలివైన వాళ్ళో మిగతా విషయాలలో అంత అమాయకులు. నువ్వే చూడు, ఈరోజు నేను వేస్తాను రక్తం అని లేచి గది బయటకు వచ్చాడు. వెనకే సరస్వతి కూడా వచ్చాడు. అప్పుడు రాత్రి 10 అవుతూ ఉంది. బయట వరండాలో చీకటిగా ఉంది. ఇద్దరు బయటకొచ్చి మేడ మీదికి వెళ్తుంటే అప్పటి వరకు చీకట్లో నిలబడ్డ నారాయణరావు వాళ్ల గదిలోకి చప్పుడు చేయకుండా ప్రవేశించాడు. 5 నిమిషాల తరువాత అలాగే నిశ్శబ్దంగా బయటకొచ్చాడు. అతడు చెయ్యాలనుకున్న పనికి 5 నిమిషాలు చాలు. రాత్రి 10 అయింది. తులసి పక్క దగ్గర జయదేవ్ కూర్చొని ఉన్నాడు. తులసి పక్క దగ్గర ప్రొఫెసర్ జయదేవ్ కూర్చొనున్నాడు. పాప హాయిగా నిద్రపోతుంది. చాలా రోజుల తర్వాత 10:15, 10:30 ఆలస్యంగా చంద్రోదయమైంది ఆ రోజు. పాప కొద్దిగా కదిలినట్టు అనిపించింది జయదేవ్కి. అతడికి అనుమానం వచ్చింది, ఎవరైనా పాప తల దగ్గర చిన్న ట్రాన్స్మీటర్ పెట్టి తన అనల్జీసియాకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారా అని. ఆమె తలదిండు కింద మంచం కొళ్ళని పరీక్ష చేశాడు. ఏమీ కనబడలేదు. అతడికి నవ్వొచ్చింది. ఇదంతా అబ్సర్డ్, అనవసరంగా నేను నా టైం వేస్ట్ చేసుకుంటున్నాను అని అనుకున్నాడు. మళ్లీ పక్క మీద పాప ఇబ్బందిగా కదిలినట్టు అనిపించింది. అక్కడికి 1000 మైళ్ళ దూరంలో శ్మశానంలో కాద్రా తన 19వ అంకాన్ని ప్రారంభించాడు. పాప బొమ్మకి మరో ముడి వేశాడు. 11 అయింది. పాప మళ్లీ కదులుతోంది. తులసి అని పిలిచాడు. అతడి కంఠానికి ట్యూనైన పాప మెదడు నిద్రలోనే జవాబు చెప్పింది. నేను చెప్పినట్టుగానే నిద్రపోతున్నావా? నిద్రపోతున్నాను. ఏ బాధ లేకుండా. ఏ బాధ లేకుండా. శారద ఈ సంభాషణని విస్మయంతో వింటుంది. నిన్న నీకేదైనా బాధగా అనిపించిందా? అనిపించింది. ఎక్కడా? గుండెల్లో. మొన్న? కడుపులో. నీతో ఎవరైనా మాట్లాడుతున్నారా ఈ బాధ గురించి? అంటే ఇలా బాధపడతావని ప్రతిరోజు? మౌనం. నిన్నెవరైనా ముట్టుకుంటున్నారా? కళ్ల మీద, కణతల మీద? మౌనం. 20 రోజుల క్రితం నీకేమన్నా బాధగా ఉందా? నెల రోజుల క్రితం, 40 రోజుల క్రితం?
ఉంది. ఏమిటి? అమ్మా నాన్న నన్ను వాళ్ళ దగ్గర పడుకోబెట్టుకోరు. అదే. చెంప మీద చెళ్ళున కొట్టినట్టు శారద ఉలిక్కిపడింది. తాము అరిస్టోక్రసీ పేరుతో చేస్తున్న పని పాప సబ్కాన్షియస్లో ఇంత గాఢంగా ముద్రింపబడి బాధ పెడుతోందా? సైకాలజీ ప్రొఫెసర్ ఆమె వైపు చూస్తే తలదించుకుంది. అతడు మాట మార్చి, శరీరం బాధపడుతుందా అది చెప్పు అన్నాడు. లేదు. శారద టీ తేవాలన్న మిష మీద అక్కడి నుంచి తప్పుకుంది. ఆమెకి తల కొట్టేసినట్టుంది. ప్రొఫెసర్ అంటున్నాడు, నువ్వు నా మాటే వినాలి, నీకే బాధ లేదు, అవునా? అవును. 5 నిమిషాల తక్కువ 12కి తలుపు దగ్గర చప్పుడైంది. దండాలు సామి అని పైడి తల్లి లోపలికొచ్చాడు. ప్రొఫెసర్ తల పంకించాడు. మా పాపకి నయమైపోతుందటగా సామి, శారదమ్మ చెప్పింది. చూద్దాం, చాలా సంతోషం సామి. అంతలో శారద వచ్చింది. పాపకి హార్లిక్స్ పట్టావా అమ్మా అని అడిగాడు పైడి తల్లి. నిద్రలో కూడా చూడు ఎంత నీరసంగా ఉందో. శారద ప్రొఫెసర్ వైపు చూసింది సాలోచనగా. తీసుకురా అన్నాడు జయదేవ్. ఆమె తీసుకొచ్చే లోపల పైడి తల్లి ప్రొఫెసర్ స్నేహితుడైపోయాడు. ఆ గ్రామీణుడు అమాయకంగా అడిగే ప్రశ్నలకి అతడికి విపరీతంగా నవ్వొస్తుంది. శారద హార్లిక్స్ తీసుకొచ్చింది. పైడి తల్లి అందుకున్నాడు. పాప లేవకుండానే తాగుదా సామి? తాగుతుంది. నువ్వు మడిసివి కాదు సామి, దేవుడివి, మహిమగల దేవుడివి. ప్రొఫెసర్ నవ్వి ఊరుకున్నాడు. హార్లిక్స్ పాప పెదవులకి చేరుస్తున్నప్పుడు, పాప అది తాగుతున్నప్పుడు, తాగాక పెదవులు తుడుస్తూనూ ఎంతో చాకచక్యంగా ఆమె నోట్లో 3 రక్తం చుక్కల్ని పోశాడంటే అతడి చూపుడు వేలు కదలికని అక్కడ ఉన్న ఇద్దరూ కనుక్కోలేకపోయారు. 12:05కి అతడు తన గదికి చేరుకున్నాడు. అక్కడ సరస్వతి విస్కీ బాటిల్తో ఎదురుచూస్తూ ఉంటాడని అతడికి తెలుసు. పాప మరణానికి ఇంకా 48 గంటలు. ఏదో జరుగుతోంది అన్నాడు కాద్రా. రాత్రి జరిగిన పూజని తలుచుకుని ఎవరో ఏదో చేస్తున్నారు. కాష్మోరా నిన్న సంతృప్తిగా లేదు. స్వామి భయపడి, అంటే మన పని జరగదా అన్నాడు. మూర్ఖుడా, కాష్మోరాని ఎదుర్కొనే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఎవరో అడ్డు తగులుతున్నారంతే. రేపే ఫోన్ చేస్తాను, రేపే ఫోన్ చేస్తాను స్వామి అన్నాడు స్వామి. పాప నోట్లో విజయవంతంగా రక్తం పోసి పైడి తల్లి తమ గదికి వచ్చేసరికి సరస్వతి రెడీగా ఉన్నాడు. తలుపులన్నీ బిగించుకుని మూడో కంటికి తెలియకుండా తాగటం వాళ్ళకి అలవాటు. అప్పటికి అనిత మరణించి వారం రోజులైంది. ఎవరికీ ఏ అనుమానం రాకపోవటం వాళ్ళకి చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా పోలీసులు రాకపోవటం.
నేను నిన్ను వదిలిపెట్టను అని అనిత చచ్చిపోతూ వ్రాసిన ఉత్తరం పైడి తల్లిని అంతగా భయపెట్టలేదు. అయితే అతడిలో ఏ మూలో కొద్దిగా అనుమానం మాత్రం కలిగింది. ఆ అనుమానంతోనే అతడు ఎవరూ చూడకుండా అనిత గదిలో ప్రవేశించి ఆమె నోట్బుక్స్ పరీక్షించాడు. అందులో గుండ్రంగా ముత్యాల్లా ఉన్న అక్షరాలకి తనకు వచ్చిన ఉత్తరంలో అక్షరాలకి ఏమాత్రం సంబంధం లేదు. అయితే ఆమె చనిపోయే ముందు కసిగా, వేదనతో, పగతో రాయబట్టి ఆ అక్షరాలు అలా తొందర తొందరలో రాసి ఉన్నట్లు ఉండి ఉంటాయని అతడు అనుకున్నాడు. నవ్వుకున్నాడు కూడా. కాని అతని అభిప్రాయం తప్పని తొందరలోనే అతనికి తెలిసింది. ప్రతి శుక్రవారం ఆ ఇంట్లో ప్రతి గది కడగటం అలవాటు. ఆ విషయం వాళ్ళిద్దరికీ, పైడితల్లికి సరస్వతికి ఇద్దరికీ తెలుసు. వాళ్ళు బజారు నుంచి వచ్చేసరికి వాళ్ల గది కడిగి ఉంది. అందులో చిత్రం ఏమీ లేదు. ఇద్దరూ తలుపులు బిగించి గొళ్ళెం పెట్టారు. పక్క వేసుకుని కూర్చుందామా అడిగాడు సరస్వతి. పైడి తల్లి, నేలింకా తడిగా ఉందిగా, ఆరని అన్నాడు. జేబులోంచి జిన్ సీసాని రమ్ని తీశాడు. పైడి తల్లి జిన్ తాగుతాడు. సరస్వతికి రమ్ అలవాటు. 2 కోలా బాటిల్స్ అల్మారాలో ఉన్నాయి. ఇద్దరు కుర్చీలో కూర్చున్నారు. బల్ల మీద గ్లాసులు, బాటిల్స్, నిమ్మకాయలు పెట్టుకొని. ఆడోళ్ల డ్రింకు జిన్ను అన్నాడు సరస్వతి బాటిల్ మూత తిప్పుతూ. అయితేనే అన్నాడు పైడి తల్లి చాకు తీసుకుంటూ. ఇందులో నిమ్మకాయ రసం కలిపి తాగితే రుచి ఇంకెందులోనూ ఉండదు. కుర్చీ వెనక్కి వాలి పై కప్పుకేసి చూసిన సరస్వతి, అరే అదేంటి అన్నాడు. పైడి తల్లి కూడా పైకి చూశాడు. ఓ మూలన పైన కప్పుకి తెల్ల కాగితం వేలాడుతూ ఉంది. చిన్న నోట్బుక్లో కాగితం తెల్లగా ఉంది. అతని నోట్బుక్లోది ఆ కాగితం అక్కడికెలా వెళ్ళింది? పైడి తల్లి దాని గురించి పట్టించుకోకుండా, దాని సంగతికేలే, ముందు మందు సంగతి చూడు అని తొందరపెట్టాడు. సరస్వతి కుర్చీలోంచి లేచి నిలబడి కుర్చీ ఎక్కి కాగితం వైపు చూశాడు. తెల్లటి కాగితం రెండు వైపులా తెల్లగా ఉంది. రెండు గోడలు పైకప్పు కలిసే చోట బూజులో చిక్కుబడి ఉంది. ఓ సాలెపురుగు హడావిడిగా అక్కడి నుంచి సురక్షితమైన ప్రదేశానికి పరిగెత్తింది. సరస్వతి కుర్చీ దిగి కూర్చుంటూ, ఏం లేదు అన్నాడు. నీకు లార్జా స్మాలా? పైడి తల్లి రమ్ సీసా వంచుతూ అడిగాడు. లార్జీ. అతడు గ్లాసులోకి రమ్ పోసి తన గ్లాసులో జిన్ పోసుకున్నాడు. కోలా బాటిల్ సీల్ తీసి అతని గ్లాసులో సగం వరకు పోస్తూ దిగ్భ్రాంతితో అలాగే ఆగిపోయాడు. కోలా రమ్లో కలుస్తూ తెల్లగా పాలలా నీళ్లలా మారిపోతుంది. సరస్వతి తెరిచిన నోరు అలానే ఉండిపోయింది. పైడి తల్లి విస్మయంగా క్షణంసేపు చేతిలోని సీసాకేసి చూశాడు. తరువాత మూలకి విసిరేస్తూ, కొత్త స్టాక్ రావడం మానేసిన తర్వాత కల్తీలు ఎక్కువైపోయినాయి అన్నాడు. సరస్వతి మాట్లాడలేదు. దాంట్లో కల్తీ ఉంటే ఉండొచ్చుగాక, కాని రంగెలా మారుతుంది? అందులోనూ అకస్మాత్తుగా. నీళ్లతో కొట్టేస్తావా లేకపోతే నాతో పాటు జిన్ తీసుకుంటావా? పైడి తల్లి అడిగాడు.
నేను జిన్నే. గ్లాసులోని తెల్లటి ద్రవం పారబోసి రెండిట్లో జిన్ వేశాడు. నిమ్మకాయని బొటనవేలు చూపుడు వేలుల మధ్య పట్టుకొని చాకుతో కోయసాగాడు. నిమ్మకాయ రసం చిప్పిల్లి 2-3 చుక్కలు ధారగా నేల మీద పడుతున్నాయి. సరస్వతి నోట్లోంచి కెవ్వుమని చిన్నగా కేక. నిమ్మకాయలోంచి రక్తం కారుతోంది, ఒక్కో చుక్క ధారగా. ఎంతో ధైర్యవంతుడైన పైడితల్లి కూడా క్షణం పాటు వణికాడు. చేతిలో నిమ్మకాయ మామూలుగానే ఉంది, బజార్లో కొన్నది. వదిలేయ్ అన్నాడు సరస్వతి. పైడితల్లి కూడా అర్థం కానట్టు చూశాడు. దాన్నొదిలేయ్ వణుకుతున్న కంఠంతో భయం భయంగా అన్నాడు సరస్వతి. అప్రయత్నంగా పైడితల్లి చేతిలోని నిమ్మకాయని జారవిడిచాడు. కడిగిన గచ్చు మీద ఎర్రగా రక్తం చుక్కలు. ఎంతటి ధైర్యవంతుడి మనసైనా గగురుపాటు చెందేలా భయంకరంగా ఉన్నాయి. ఇదంతా దయ్యం పనేనా? నోర్మై అన్నాడు పైడితల్లి. దయ్యం లేదు, భూతం లేదు. అతడి మాట పూర్తి కాకుండానే గోడ మీద ఉన్న నిలువెత్తు ఫోటో పెద్ద శబ్దం చేస్తూ ధన్మని పడిపోయింది. ఆ ధ్వని గది గోడల మీద రెండుసార్లు ప్రతిధ్వని అయింది. చాలా పెద్ద శబ్దం, ఒళ్ళు జలధరింపచేసే శబ్దం. ఆ తరువాత అంతకన్నా భయంకరమైన నిశ్శబ్దం. నిజానికి శబ్దం కన్నా నిశ్శబ్దం భయంకరమైనది. ఆ నిశ్శబ్దమైన గదిలో ఇద్దరు ప్రేతాత్మల్లా కూర్చొనున్నారు. ఆ నిశ్శబ్దాన్ని చెదరగొట్టడానికి ప్రయత్నం చేయటం లేదు ఎవరు. ఏంటది? సరస్వతి అడిగాడు. పైడితల్లి అతడి వైపు చూసి ఏంటి అని అడిగాడు. ఎవరో నవ్వలేదు, ఆడపిల్ల అన్నాడు సరస్వతి. పైడితల్లి కా నవ్వు వినిపించలేదు. లేదే అన్నాడు. సరస్వతి లేచి నిలబడ్డాడు. నేను వెళ్ళిపోతా ఇక్కడి నుంచి, నేను ఈ గదిలో ఉండలేను అన్నాడు. అతని ముఖం తెల్లగా పాలిపోయింది. ఎన్నో ఘాతుకాల్ని నవ్వుతూ చూసిన అతడి కళ్ళు ఇప్పుడు బెదురుతున్నాయి. నిశ్చయంగా ఎవరో ఆడపిల్ల నవ్వింది. అనితే, అనితే అంటున్నాడు అతడు. అతడి చేతులు కుర్చీ కోడుని గట్టిగా పట్టుకున్నాయి. దాన్ని ఆసరాగా తీసుకుని నిలబడి సరిగ్గా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాడు. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపో. అతడి స్వరం ఆగిపోయింది. పైడి తల్లి అతడి గొంతుని రెండు చేతులతో పట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళటం? మన పనయ్యే వరకు ఎక్కడికి వెళ్ళం, అర్థమైందా? ఒక్క అనితే కాదు, 1000 దయ్యాలు వచ్చినా మనల్ని ఏమీ చేయలేవు. ఇంకెంత? 2 రోజులు. జాగ్రత్త. నీ పనిలో ఎక్కడ లోపం వచ్చినా ఆ దయ్యం కాదు, నేనే చంపుతాను నిన్ను. ఆ క్షణం అతడి కళ్లల్లో కనపడిన ఎర్రటి జీరలు చూసి సరస్వతి భయపడ్డాడు. That's all for today. ఇంతకీ పాపకి 18 గంటల తర్వాత ఏమవుతుంది, పాప బతుకుతుందా లేదా అన్నది తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మీరు వినబోతున్నారు వెన్నెల్లో ఆడపిల్ల. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.